హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే రొటీన్ లాగేనండి. డైలీ నుంచి చేసుకునే పనులు మీకు చూపిస్తున్నాను. ఇంక ఉదయాన్నే లేసానండి. పారిజాతం చెట్టు దగ్గరికి అయితే వచ్చాను, పువ్వులు ఎన్ని పడ్డాయి అనేసి. కింద గోనేసి ఉంచానండి, బియ్యపు గోని. అంటే రాత్రి వర్షం పడింది, ఇంకా కింద పడితే బురద అయిపోతే మళ్ళీ ఏ టైంలో వర్షం పడుతుంది అనేసి అలా గోనేసి ఉంచితే చక్కగా దాని మీద పడ్డాయి అన్నమాట పువ్వులు అయితే. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇదంతా శుభ్రం చేసుకోవాలి. కొంచెం వర్షం తగ్గిందండి. ఇవన్నీ కూడా కడిగి ముగ్గేసుకోవాలన్నమాట. మొన్న ఒకసారి మొక్కలు కొన్నాను కదండి, కొనే రెండు నెలలు అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి వేయలేదైతే, మళ్ళీ అంతలోనే ఒంట్లో బాగోక ఇంకా మొక్కలు అయితే ఇంకా అలాగే వదిలేశాను. కొంచెం మట్టిని అలాగే కొంచెం అంటే ఎరువు ఉంటుంది కదా, మేము మా సైడ్ అయితే గెత్తం అంటామండి, ఆవు ఎరువు, అది వేసామన్నమాట. అది వేసి మొక్కలు వేసాను. చిన్న చినుకులు పడుతున్నాయండి మళ్ళీని. ఇంకా స్టవ్ అది అయితే రాత్రే క్లీన్ చేసాను. ఎప్పుడో పడుకునే ముందు స్టవ్ అది నీట్గా చేసుకుంటానండి. ఉదయం లేసేసరికి ఎలాంటి హడావిడి లేకుండా అలా వచ్చి టీ పెట్టుకొని తాగేసి అప్పుడు మిగతా పనులు చేసుకుంటాను. టీ తాగేసిన తర్వాత బయట అంతా కసం అయితే తుడిచేసి కడిగేసానండి. కడిగి ముగ్గేసాను. తర్వాత బుట్ట తీసుకొచ్చి పువ్వులు ఏరుతున్నాను అనమాట. అవే కింద పడేటట్టయితే బురద అయిపోతాయండి పువ్వులు, అందుకనేసి గోనేసి ఉంచాను. పారిజాతం పువ్వులు తెంపుతున్నానేమో అనేసి మీరు అనుకోవచ్చండి, తెంపట్లేదు. ఆకుల మీద రాళ్ళు ఉంటాయి కదా, ఆ పువ్వులు తీస్తున్నాను అనమాట. ఇంకా స్నానం చేసి వచ్చి అమ్మవారికి అయితే ఇలాగ పువ్వులతో పూజ అయితే చేసుకున్నాను. దీపం పెట్టకూడదు కదండి, ఊదత్తులు ఒకటి వెలిగించాను, బెల్లం నైవేద్యంగా పెట్టాను అనమాట. తక్కువ పువ్వులు పూసాయండి, మందార పువ్వులు కూడా పూత తగ్గిపోయింది. ఒక ఐదు పువ్వులు అయితే పూసాయి, ఐదో ఆరో పూసాయి. ఇంకా ఉన్న పువ్వులతోనే పూజ అయితే ఇలా చేసుకున్నాను. చూస్తారా పారిజాతం పువ్వుల లక్ష్మీదేవి ఎంత చక్కగా కనిపిస్తుందో. చిన్న విగ్రహం అండి. ఎప్పుడైనా సరే విగ్రహాలు బొట్టలేని సైజుతో ఉన్నట్టుగానే తీసుకోవాలంటండి, అంతకంటే పెద్ద సైజు ఉంటే తీసుకోకూడదట కదా. చిన్న సైజు లక్ష్మీదేవి అనమాట. ఇంకా పూజ అయిపోయాక వంటగదిలోకి వచ్చేసరికి కోతి వచ్చి కూర్చుందండి. దానికైతే తమ్ముడు ఒక యాపిల్ పండు ఇచ్చాడు, చక్కగా తింటుంది, ఆకలితో ఉందండి పాపం. ఇంకా తర్వాత అయితే చెనక్కాయలు తీసుకున్నానండి. ఈ చెనక్కాయలతోటి కొన్ని పిక్కలు అయితే ఒలుస్తున్నాను అనమాట, పచ్చివే. మాకు కుంచాలు లెక్క అమ్ముతారండి. రెండు గుంచాలు తీసుకున్నాను, కొంచెం వంద రూపాయలు చొప్పున. గంజన్నంలో వేసుకుని తినడం నాకు అలవాటు అనమాట. అంటే రాత్రి అన్నం మిగిలిపోద్ది కదా, వార్చిన గంజి తొరుపు ఉంచుతాను అనమాట పొద్దుట లేసి తినడానికి. చాలా సలవ చేస్తుందండి, చాలా మంచిది కూడా చద్దన్నం తినడం వల్ల. అంటే ఇవి నాకు చిన్నప్పుడు అలవాట్లు అనమాట. పచ్చివి కాయలు దొరికాయంటే మాత్రం ఖచ్చితంగా ఇలా గింజన్నంలో వేసుకుని తినడం అలవాటు. అప్పట్లో చేలోకి వెళ్ళేటప్పుడు నాన్నకి చద్దన్నం తీసుకుని వెళ్తే నాన్న చలవసేని వేసేవాడండి. అప్పటికప్పుడు పీక్కొచ్చి పిక్కలు ఒలిసి ఆ గింజన్నంలో వేసి ఇచ్చేవాడు అనమాట. ఆ అలవాటు అయితే ఇప్పటికీ పోలేదు నాకు. అప్పుడప్పుడు కాయలు దొరికితే అలాగే తింటాను.
ఇంకా పుట్టగొడుగులు కూర చేద్దామని అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాను. అలాగే కొంచెం టమాటాలు గుజ్జు కచ్చపచ్చగా గుజ్జు కూడా చేసి పక్కన పెట్టేసాను. చూస్తున్నారు కదా, ముందు రోజు శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుట్టగొడుగులు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టానండి. అయితే పిల్లలు ఇద్దరూ లేరు, వాళ్ళ కోసం అనేసి కొద్దిగా ఉంచాను. మిగతాయి కూర చేస్తాను ఇక్కడ. అంటే నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా టమాటాలు కూడా మిక్సీ పట్టేసి ఉంచాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆడేసి ఉంచానండి. చూడడానికి ఇన్ని కనబడతాయి కానీ కూర ఎంత అవదండి, కొంచెం అవుతుంది. ఇంట్లో అందరికీ ఇష్టం కాబట్టి ఇంకా సాయంత్రానికి ఉదయానికి అంటే మధ్యాహ్నానికి ఉంటుంది కదా అనేసి కొద్దిగా ఎక్కువ చేశాను అనమాట. మిగతావి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నూనె బాగా మరిగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి. చాలా సింపుల్ అండి కూర అయితేనే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం బయట కొనుక్కునే పుట్టగొడుగుల కంటే అప్పుడప్పుడు మనకి అంటే సంవత్సరం సంవత్సరానికి ఒకసారి దొరికి పుట్టగొడుగుల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దసరా ముందు ఎక్కువ వస్తాయండి ఇవి అయితేనే. దసరా వెళ్ళిపోతే మళ్ళీ ఇంక దొరకవు అనమాట, ఎక్కడో తప్ప మళ్ళీ దొరకవు. ఇంకా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత శుభ్రంగా అది వేగాక అప్పుడు ఈ టమాటాలు గుజ్జు చేసి ఉంచాను కదా, అది కూడా వేసాను. ముక్కలుగా వేస్తానండి, కొంచెం పచ్చిగా ఉన్నాయి కాయలు, అందుకనేసి ఇలా మిక్సీ పట్టేసేసాను. ఇది మొత్తం కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా దగ్గర పడ్డ తర్వాత నూనె అంతా పైకి తేలుతుంది కదా, అప్పుడు తగినంత ఉప్పు, కారం, ధనియాలు జీలకర్ర పొడి, గరం మసాలా పొడి ఇవన్నీ వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు వేగితే సరిపోద్దండి. చూస్తున్నారు కదా, ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత అప్పుడు ఇందులోకి మనం ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్న ఈ పుట్టగొడుగులు ఇందులో వేసేసుకోవాలి. బాగా పెద్దవి కదండి దొరికాయి, ఇంక అందుకనేసి కొంచెం ముక్కలుగానే కోసాం. ఇలా అంతా కూడా కలిపేసి నీళ్లు పోయకూడదండి. నీళ్లు పోయకుండానే మంటను పూర్తిగా తగ్గించేసి మూత పెట్టేసి ఉడికించాలి. చూస్తున్నారా, మూత తీసేసరికి ఎంత నీరు వచ్చిందో. మనకి చికెన్ వండినప్పుడు అలా నీరు దిగుతుందో పుట్టగొడుగులకి కూడా అలాగే దిగుతుందండి నీరు అయితేనే. ఇంక అందుకనేసి నీళ్లు పోయకుండా మంట తగ్గించి ఉడికించుకోవాలి. చాలా సింపుల్గా నేను ఎప్పుడూ చేసేలాగా ఇంకా పుట్టగొడుగుల కూర అయితే తాలింపు వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చెప్తున్నాను కదా, మనం బయట కొనుక్కున్న పుట్టగొడుగుల కంటే మనకి ఇలాగా సంవత్సరానికి ఒకసారి దొరికే పుట్టగొడుగులతో టేస్ట్ కూర అయితే రెడీ అయిపోద్ది. ఇంకా రైసు, చారు, ఇంకా కూర అన్నీ అయిపోయింది. ఇంకా తమ్ముడికైతే పెట్టేశాను, నేను కూడా పెట్టుకుని తినేసాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి.